అలాగే ఈరోజు కూడా ఒక ప్రత్యేకమైన అంశం మీద మనం మాట్లాడుకోవడానికి సిద్ధపడుతూ ఉన్నాం. క్రైస్తవ్యంలో పాటలు. పాట లేని క్రైస్తవ్యాన్ని ఊహించుకోగలమా? లేదు. సంగీతం లేని క్రైస్తవ్యాన్ని ఊహించుకోగలమా? లేదు. అసలు విశ్వాస జీవితాన్నే ఊహించుకోలేం. పాటలతో మనకి చాలా దగ్గర సంబంధం, అవినాభావ సంబంధం కదా. ఆ పాటల చుట్టూ అలుముకున్న ఎన్నో క్వశ్చన్స్, ఎన్నో రెస్ట్రిక్షన్స్, ఎన్నో వివాదాలు, మరెన్నో సందేహాలు, వాటన్నిటికీ వాక్యపు వెలుగులో మనం సమాధానం వెతుకుదాం. దానికంటే ముందుగా ప్రార్థిద్దాం, దేవుని సహాయాన్ని అడుగుదాం. విస్తారమైన మాటల్లో దోషం ఉండక మానదని చెప్పిన ఆ మాట ఇక్కడ ఏ విధంగానూ వర్తింపకుండా ప్రభు యొక్క వాక్యానుసారమైన స్థితిలోనే మనం వెళ్ళులాగున ప్రార్థించుకుందాం. అందరు తలలు వంచండి, ప్రార్థన పూర్వకంగా ఈ కార్యక్రమంలో పాల్గొందాం. ప్రేమగల తండ్రి, కృపగల మా దేవ, దయగలిగిన మా రాజా, మీ ఘనమైన అతి శ్రేష్టమైన నామానికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. నాయనా, మీరు మాతో సూటిగా నేరుగా మాట్లాడడానికి వాక్యాన్ని మాకిచ్చి అయ్యా మా జీవితంలో అడుగడుగునా తోడుండి నడిపిస్తున్నందుకు మీకు స్తోత్రములు. దేవా, మీరు మాకు ఇచ్చిన స్థితిని బట్టి మీకు కృతజ్ఞతాస్తోత్రాలు. నాయన, మీరిచ్చిన ఈ సంఘంలో మీరిచ్చిన రక్షణ భాగ్యాన్ని చేత పట్టుకొని ఈ పందెపు రంగంలో ఓపికతో పరిగెత్తటానికి మా కాళ్లకు అడ్డుకుంటున్న అనేక సందేహాలు, మా మనస్సును అడ్డుకుంటున్న అనేక సందేహాలు, విశ్వాస యాత్రలో మేము ముందుకెళ్లకుండా బలాన్ని లాగేస్తున్నటువంటి అనేక సందేహాలు, అనేక దారుణమైన ఆలోచనలు, వివాదాలు, వీటన్నింటినీ పటాపంచలు చేసి హృదయ విశాలత వైపు మేమంతా అడుగులు వేయడానికి మాకు సహాయం అనుగ్రహించండి. దేవా, హృదయ విశాలతను మేము పొందుకున్నప్పుడు మీ ఆజ్ఞల వెంబడి పరిగెత్తుతాము అన్న మాట మా అందరి జీవితాల్లో ఫలింపచేసి మధ్యాహ్న సెషన్ ప్రారంభించుకొని పోతూ ఉండగా మీ కృప, మీ యొక్క మహిమ మేము వెదకి వెంటాడునట్లుగా, మీకు మాత్రమే మీకు మాత్రమే సమస్త మహిమ ఘనత ప్రభావములు కలుగునట్లుగా ఈ కార్యక్రమాన్ని ఆశీర్వదించమని యేసువారి పేరట ఈ ప్రార్థన విన్నపాలన్నింటినీ సమర్పించి జవాబు పొందుకొని ఉన్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమెన్, ఆమెన్. అందరికీ వందనాలు. మొదటిగా అన్నయ్యకి, అలాగే నిసి అన్న గారికి, చెల్లెమ్మ చంద్రకళ గారికి, సహోదరి వినూత్న గారికి నా హృదయపూర్వక నిండు వందనాలు. మీ అందరికి కూడా నా వందనాలు తెలియజేస్తున్నాను. నిన్న క్వశ్చన్స్ చాలా వరకు ఉండిపోయాయి. అందరికీ ఆన్సర్స్ వచ్చినట్టేనా? ఎవరికైనా రాలేదా? వచ్చినట్టేనా? ఆన్సర్స్ వచ్చినట్టేనా? ఓకే. ఈరోజు నేను చెప్పాను కదా, సంగీతం, సంగీతానికి సంబంధించిన, సంగీతం చుట్టూ తిరిగే కొన్ని అంశాల మీద క్వశ్చన్స్ ఉంటాయి. మళ్ళీ చెప్తున్నాను, ఎవరికైనా దాని మీద ఒకవేళ సందేహాలు ఉంటే దయచేసి రాసి పంపించండి. మొదటి ప్రశ్న, సభల్లో, క్రైస్తవ కూటముల్లో, గ్యాదరింగ్స్లో సంగీతం అవసరమా నిషేధమా? అంటే దేవుని దృష్టికోణంలో ఆలోచిస్తే దేవుడు నిషేధిస్తున్నారా, సంగీతాన్ని ఎంకరేజ్ చేస్తున్నారా? దీనికోసం మనం ఆన్సర్ కోసం ఎత్తుకుదాము. అన్నయ్య తప్పకుండా మనకు ఆన్సర్ ఇస్తారు.
రైట్. సంగీతం అనేది దేవుని సృష్టిలో భాగం. యాక్చువల్లీ ఇప్పుడు మన మధ్య కూడా ఇద్దరు సంగీత కళాకారులు ఉన్నారు. ఉదయం నుంచి ఈ సభలు ఇప్పటి వరకు జరుగుతూ వచ్చాయి. మీరందరూ పాటలు విన్నారు, పాటలు పాడారు, పాటల ద్వారా దేవుణ్ణి మహిమపరిచారు, ఆయన్ని కీర్తించారు, మీ హృదయాలు కూడా సాంత్వన పొందాయి. సో ఇప్పుడు ఆ పాటలే వద్దు అనుకుంటే ఆ పాటలే వద్దు అనుకుంటే బైబిల్ గ్రంథంలో కీర్తనల పుస్తకం మిస్ అయిపోద్ది. అంటే ఇక్కడ పాటలు వద్దని కాదు, పాటల వెనుకున్న సంగీతం. అక్కడ మీరు చూశారో లేదో, దావీదు గారు రచించిన ప్రతి పాట ఏ విధమైన సంగీతంలో పాడాలో, ఏ రాగంలో పాడాలో చక్కగా పైన నోట్ చేస్తూ ఉంటాడు కదండి నిసి గారు. అంటే ఆ రాగాలు ఇప్పటికీ కూడా చాలామందికి తెలియవు. అంటే చాలామంది ఈ క్రైస్తవ ప్రపంచంలో ఉన్న వారు కానివ్వండి, బైబిల్ పండితులు కానివ్వండి, ఇంకా మన భారతదేశంలో ఉన్న చాలామంది పండితులు కానివ్వండి, ఏమని చెప్తారంటే ఆ రాగాలన్నీ మిస్ అయిపోయాయి, ఆ పురాతన రాగాలు ఇప్పుడు మాకు అవి అందుబాటులో లేవు, అవి ఏంటో కూడా తెలియదు, ఎలా ఉంటాయో కూడా తెలియదు. అంటే మనకు తెలిసిన కొన్ని రాగాలు మీరు చెప్పండి. శివరంజని ఒకటి, ఇంకా
ఆనంద భైరవి, మోహన రాగం, కళ్యాణ్ రాగం, కళ్యాణి,
ఆనంద భైరవి, కళ్యాణి రాగం, ఇంకా
శంకరాభరణం,
ఇలా చాలా ఉంటాయి.
శంకరాభరణం, ఇంకా అలా రకరకాల రాగాలు ఉన్నాయి.
<laughs>
సో ఈ రాగాల వరకు మనకు ఐడియా ఉంది. ఇంకా దావీదు గారు రచించినటువంటి ఆ రాగాల మీద మనకు అసలు ఐడియా లేదు, అవి ఎలా ఉంటాయో ఏంటో. అల్ తషేతు, I mean అది కరెక్టేనా? అది ఒక రాగం పేరు ఉంది.
మహలతు రాగం మీద పాడదగినది.
చూసారా, ఇలా ఎన్నో రాగాలు ఉన్నాయి, అవి ఏంటో కూడా మనకి అసలు తెలియదు. అంటే వాటి అది ఎలా ఉంటుందో కూడా తెలియదు. అయితే ఇక్కడ విషయం ఏమిటంటే, సంగీతం అనేది ప్రారంభంలో ఎప్పుడో ఆదికాండంలోనే ఈ పిల్లన గ్రోవి తయారు చేయటం, దాన్ని యూజ్ చేయటం, దాంతో చక్కటి సంగీతాన్ని క్రియేట్ చేయటం మనకు కనబడుతుంది. రాత్రి నుంచి నిన్న వరకు మనం మాట్లాడుకున్నట్టుగా ఈ సంగీతం అనేది లేకపోతే ఆ పాటకు అందం లేదు. పాటకి అందాన్ని ఇచ్చేది సంగీతం, పాటకి మాధుర్యాన్ని ఇచ్చేది సంగీతం. ఆ సంగీత వాయిద్యాలతో వచ్చేటువంటి సంగీతంలో నుండి పాటకు అందం వస్తుంది. పాట పాడవట్ల, పాటను చెడి చెరపట్ల, ఇంకా పాటను ఏం చేస్తున్నాం, అందంగా మలుస్తున్నారు, అందంగా మలుస్తున్నారు. అల్లరి లేన అల్లరి లేనంత వరకు అందమే ఉంటుంది. రైటా? రైట్. ఇప్పుడు ఈ సంగీతం వద్దు అనుకునేవారు వద్దు అనుకుంటారు, వాళ్ళని అలా వదిలేయడమే. వాళ్ళని నేను తప్పు పట్టట్లేదు. మీరు వద్దు అనుకుంటున్నారా? వద్దు అనుకోండి.
కంపల్సరీ ఉండాలని కూడా నేను చెప్పట్లేదు. కావాలి అనుకున్నవారు కావాలనుకుంటారు, వాళ్ళు అల్లరి చేయట్లేదు. కానీ సంగీతంలో శక్తి ఉంది. ఎంత మంచి శక్తి ఉందంటే, ఒక పాయింట్ మనకు గుర్తుంది, అది దావీదు సౌలు గారికి మెంటల్ ఇల్నెస్ వచ్చినప్పుడు, మెంటల్ ఇల్నెస్ వచ్చేసింది ఒక రకంగా దురాత్మ వల్ల మెంటల్ ఇల్నెస్ వచ్చేసింది. ఆ మెంటల్గా మానసికంగా ఒక జబ్బు పడ్డప్పుడు దావీదు తన చక్కటి వాద్య పరికరాలతో అతనికి వైద్యం చేశాడు. దీన్ని మ్యూజిక్ థెరపీ అంటారు.
సితార voice.
Music therapy in the same sense సంగీతం నిషేధం అని బైబిల్ ఎక్కడా లేదు. మీరు నిషేధించేయండి, ఇది మీకు వద్దు అని ఎక్కడా లేదు. కాబట్టి అల్లరి జరగనంత వరకు చక్కగా, ఇప్పుడు మంచి పాట పాడారు మీరిద్దరు, లెక్కించలేని స్తోత్రములు, ఎంత అద్భుతంగా ఉంది, ఎంత ఆహ్లాదకరంగా ఉంది, మనసుకి ఎంత సాంత్వనిస్తుంది. ఆ దేవుని వాక్యం చక్కగా మన హృదయంలోకి వెళ్ళిపోతుంది. ఆ సంగీతంతో మిక్స్ అయ్యి, ఆ సంగీతంతో మిక్స్ అయ్యి దేవుని వాక్యం మన హృదయంలోనికి చక్కగా వెళుతోంది. సో దీన్ని మనం స్వీకరిస్తే బాగుంటుంది. అందుకే నేను నేను మరలా చెప్తున్నా, వద్దు అనుకుని, ఇప్పుడు నేను వట్టి అన్నం తింటా నాకు కూరొద్దన్నారు అనుకోండి, హ్యాపీ తినండి తినండి. లేదు నేను కూరతో తింటానన్నారు అనుకోండి, తినండి. కానీ కూరతో తినేవాడు ఒట్టన్నం తినేవాడిని నువ్వు ఎందుకు ఒట్టన్నం తింటున్నావు అని అడగొద్దు. తర్వాత ఒట్టన్నం తినేవాడు కూరతో తినేవాడిని నువ్వు ఎందుకు కూరతో తింటున్నావు అని అడగొద్దు. మీకు పాయింట్ అర్థమైంది కదా. అలాగే సంగీత ప్రపంచంలో చాలా ఈ ఈ క్రైస్తవ ప్రపంచంలో సంగీతం మీద భిన్నాభిప్రాయాలు ఉన్నాయి. ఎవరి అభిప్రాయాలు ఏమైనా బైబిల్లో ఖచ్చితమైన నిషేధం ఎక్కడా లేదు. కొంతమంది ఏమంటారంటే వాయిద్యాలు వాడారా వాడలేదా అనే దాని మీద డీప్ డిస్కషన్స్ మొదలు పెడుతూ డీప్ డిస్కషన్స్ చేస్తూ అంటారు, వాడమని బైబిల్లో ఉందా అని అంటారు. ఉన్నారు కొంతమంది. ఇప్పుడు వీళ్ళు వాదించే వాళ్ళు ఏమంటారంటే వాడొద్దనుందా అంటారు. ఇప్పుడు వాళ్ళు ఏమంటారంటే మళ్ళీ అసలు ఏదీ చెప్పలేనప్పుడు వాడొద్దన్నట్టే కదా అంటారు. ఎలా ఉన్నాయంటే ఇవి ఒక వ్యర్థమైన విషయం మీద అనవసరమైన రాద్ధాంతం చేసినట్టు. నువ్వు వాడనంటావా, వాడకు. వాడుకుంటాను అనుకునే వాళ్ళను వాడుకొని, ఏదైనా పాటే. అర్థమైందా? ఇప్పుడు పెళ్లి కూతురు వచ్చి నాకు ఏ అలంకరణ వద్దు, న్యాచురల్గా ఉంటాను, అలాగే పీటల మీద కూర్చుంటాను అందనుకో, అది ఆ అమ్మాయి ఇష్టం, మీరెవరు బాగోదనడానికి ఏమో రైటర్ కదా చంద్రకళ, అది అమ్మాయి ఇష్టం, మనం ఎవరు వద్దనడానికి. ఆ అమ్మాయికి అలాగే కావాలి, నాకు నాకు అలంకరణ ఏం వద్దు, నేను న్యాచురల్ బ్యూటీ, నేను న్యాచురల్గా కూర్చుంటాను ఇల్లు అంది, కూర్చొనివ్వండి.
ఇప్పుడు ఇంకొక అమ్మాయి వచ్చి లేదు లేదు నేను అలంకరించుకొని కూర్చుంటాను, పెళ్ళి కదా ఇది, పెళ్లి కూతుర్ని కదా నేను, అస్తమానం ఉంటుంది ఏంటిది ఇది, సో చక్కగా తలదూకుంటాను, చక్కగా మంచి బట్టలు కట్టుకుంటాను, చక్కగా పౌడర్ రాసుకుంటాను, చక్కగా ఫేస్ అంతా రెడీ చేసుకుంటాను, నేను కూర్చుంటానంటే అవును కూర్చో, పెళ్లి కూతురు కదా నువ్వు, ఆ మాత్రం రెడీ అయితే బాగుంటుంది, అలంకరించు. పెండ్లి కుమారుడు కూడా వధువు సంఘాన్ని ఏం చేస్తున్నాడు, అలంకరిస్తున్నాడు కాబట్టి కూర్చొని అదే ఉంది. దానికి దీనికి రాద్ధాంతం అవసరమా మీరు చెప్పండి? సో క్రిస్టియానిటీలో దీని మీద కూడా రాద్ధాంతం నడుస్తుంది. అంటే నేనేమంటానంటే ఒక విశాల దృక్పథం మిస్ అయిపోతుంది జనాల్లో. అంటే బ్రాడ్ బ్రాడ్గా ఆలోచించలేకపోతున్నారు. ప్రతి చిన్నదాన్ని భూతద్దంలో చూసి దాని మీద నాతో నాతో డిబేట్కి వస్తావా, నిన్ను ఛాలెంజ్ చేస్తున్నాను, ఈ విషయం మీద మన ఇద్దరం మాట్లాడేద్దామా, ఇలా ఉంటారు కొంతమంది. ఇది దీనికి కూడా డిబేటే, దేనికి దేనికి? ఇప్పుడు నేను వాయిద్యం వాయించనన్న వాళ్ళు వాయించకు నాయనా, నువ్వు కరెక్ట్గానే మాట్లాడుతున్నావు, వాయించుకో, అలాగే నడుపుకో. వాయిస్తాననే వాళ్ళు వాయించుకొని. నిషేధం లేనప్పుడు ఎందుకు వివాదం? నిషేధం లేనప్పుడు వివాదం ఎందుకు? దానివల్ల ప్రాబ్లమే లేనప్పుడు వివాదం ఎందుకు? అల్లరి జరుగుతుందా అడ్డుకోవచ్చు, అడ్డుకోవచ్చు. అల్లరి లేనంత వరకు శ్రావ్యమైన సంగీతం, వీళ్ళిద్దరూ పాడుతుంటే ఎంత మధురంగా ఉంది ఆ పాట, ఎంత హ్యాపీగా అనిపించింది, ఎంత ప్రశాంతంగా అనిపించింది.
ప్లెజెంట్గా
ఇప్పుడు పాటల్లో కూడా ఇప్పుడు ఇందాక కాలం నెరిగి నిద్ర మేలుకో పాడింది చంద్రకళ. ఆ పాట మ్యూజిక్ లేకుండా బాగుందా, మ్యూజిక్తో బాగుందా చెప్పండి? మ్యూజిక్ లేకుండా బాగుందన్న వాళ్ళు చేయి చూపించండి. మిమ్మల్ని నేను తప్పు పట్టను సుమా, చేయి చూపించినా తప్పు పట్టను. మ్యూజిక్తో బాగుందన్న వాళ్ళు చేయి చూపించండి. చూసారా, దాదాపు ఈ సభలో ఉన్న వాళ్ళందరూ కాలం నెరిగి నిద్ర మేలుకు ఎలా ఉంది? మ్యూజిక్తో బాగుంది. పోతోంది కాలం, మ్యూజిక్తో బాగుందా, మ్యూజిక్ లేకుండా బాగుందా? చెల్లెమ్మ రాసిన పాట మ్యూజిక్తో బాగుంది. మ్యూజిక్ లేకపోతే బాగోలేదన్న వాళ్ళు బాగోలేదంటారు, బాగుందన్న వాళ్ళు బాగుందంటారు. కానీ అందులో వచనాలు మారవు, భావాలు మారవు, వాక్యం అలానే ఉంటుంది.
సారాంశం
ప్రభావం ఎక్కువ అవ్వదు, పాట ప్రభావం ఎక్కువ.
పాట ఎక్కువగా ప్రజల్లోకి వెళ్తుంది.
ఇన్ఫ్లుయెన్స్.
ఇప్పుడు మీకు పాయింట్ చెప్తాను, మీకు పాయింట్ చెప్తాను, జాగ్రత్తగా వినండి. దోసకాయ ఒట్టిగా కూడా తినొచ్చు, చట్నీ చేసుకుని కూడా తినొచ్చు. ఏది బాగుంటుంది? కూర చేసుకుని కూడా తినొచ్చు. ఏది బాగుంటుంది?
రోటి పచ్చడిలా
దోసకాయ ఒట్టిగా బాగుంటుంది అంటే రేపు మధ్యాహ్నం మీ అందరికీ వట్టి దోసకాయే.
సలాడ్
అందుకని ఎవరు అనరు నాకు తెలిసి. అందుకని ఏమంటారు మీరు ఇప్పుడు? చట్నీయో కూరో ఏదో చెప్తారు.
పప్పు
అలాగా పాటకి మేకప్ వేస్తున్నాం మ్యూజిక్తో, అంతే కదండి. పాటని ఒక పెళ్లి కూతురులాగా ఏం చేస్తున్నాం?
ఒక బ్యూటీ బ్యూటీ
అలంకరిస్తుంది.
ఎస్,
మ్యూజిక్ అనేది పాటకి ఇంకా అందాన్ని ఇస్తుంది.
అవును, ఒక అలంకరణ, ఒక అలంకరణ చేస్తున్నాం. కాబట్టి అది నిషేధం ఏమీ కాదు. బైబిల్ ఎక్కడ కూడా నిషేధించమని లేదు. సో చక్కగా పాటలు పాడండి, మధురమైన సంగీతాన్ని ఆలపించండి. అదొక థెరపీ, అది నేర్చుకోండి. ఇప్పుడు మన మనం మనం రాసిన పాట ఇప్పుడు దేవుడు ఉన్నాడు జాగ్రత్త ఉంది, అదే ఆ మ్యూజిక్ వల్ల ఇంకా దానికి డెప్త్ పెరుగుతుంది.
లిరిక్స్కున్న డెప్త్ ఏమవుతుంది? పెరుగుతుంది. సో కాబట్టి అలా అని నేను మరలా మీ అందరికీ చెప్తున్నాను, మాకు పాటలొద్దు, మా సంఘంలో వాయిద్యాలు నిషేధం అని ఎవరైతే అంటున్నారో వాళ్ళను కూడా గౌరవిద్దాం, వాళ్ళను కూడా గౌరవిద్దాం. సరే మీ ఇష్టం నాన్న. మీరు అప్పుడు రోమపత్రికలో ఒక మాట ఉంటుంది, ఒకడు ఒక దినము మంచిదని ఎంచుతున్నాడట, ఓ మరొకడు మరొక దినం మంచిదని ఎంచుతున్నాడట. అది చదవండి ఒకసారి, ఆ రెఫరెన్స్ చదవండి. రోమపత్రిక రోమపత్రిక పద్నాలుగవ అధ్యాయము, పద్నాలుగేనా? ఎస్, పద్నాలుగవ అధ్యాయము ఐదో వచనం. ఒకడు ఒక దినము కంటే
ఒకడు ఒక దినము కంటే మరి ఒక దినము మంచి దినమని ఎంచుచున్నాడు, మరి ఒక దినము ప్రతిదినమును సమానముగా ఎంచుచున్నాడు.
చాలు చాలు. ఇక్కడ ఏముంది ఒక ఒకసారి మళ్ళీ చదవండి ఆ మాట.
ఒకడు ఒక దినము కంటే మరి ఒక దినము మంచి దినమని ఎంచుచున్నాడు,
అతని ఎంపికలో ఈ దినం కంటే ఆ దినం బెటర్, ఆ దినం బాగుంటుందని అనుకుంటున్నాడంట, ఎంచుకుంటున్నాడంట. నెక్స్ట్,
మరి ఒకడు ప్రతిదినము సమానంగా ఎంచుచున్నాడు.
నాకు నాకు అన్నీ ఒకటే అనుకుంటున్నాడట.
ప్రతివాడు తన మట్టుకు తానే తన మనసులో రూఢిపరచుకొనవలెను.
అది ఇక్కడ ఇక్కడ దేవుడు ఏం చెప్తున్నాడంటే, ఇప్పుడు వాయిద్యాలు లేకుండా మేము పాటలు పాడతాం, మా సంఘంలో వాయిద్యాలు ఉండడానికి వీలు లేదు అని వాళ్ళు అనుకున్నారనుకోండి, you can proceed అని చెప్తాం అంతే. That is your choice, you can proceed. మేము మిమ్మల్ని ఏమీ దూషించట్లేదు, ద్వేషించట్లేదు, అభ్యంతరపరచట్లేదు, అలాగని మీరు మా వాళ్ళు కాదని కూడా చెప్పట్లేదు. మీరు మా తమ్ముళ్ళు, మా చెల్లెమ్మలు, మా అక్కలు, మా అన్నలు. We are all Christians, we are all Christians. ఏమండి, ఇప్పుడు వాళ్ళు కూడా అలాగే, ఓ వాళ్ళు మా వాళ్ళే, వాళ్ళు సంగీతంతో పాడతారు. మరలా చెప్తున్నాను మీకు, నా నాకు కూరతో తినడం ఇష్టం, నీకు వట్టిగా తినడం ఇష్టం. నేను కూరతో తింటా, నువ్వు నన్ను అబ్జెక్ట్ చేయకు. నువ్వు వట్టిగా తిను, నేను నిన్ను అబ్జెక్ట్ చేయను. అంతే, అయిపోయింది. ఇది ఇక్కడతో సమసిపోయింది. దీన్ని పెద్దగా భూతద్దంలో చూసి పెద్ద వివాదాన్ని సృష్టించి దీని మీద రచరచ చేసి ఇది ఒక సిద్ధాంతంగా ప్రతిపాదించి అందరినీ దూరం చేసుకుని ఏం సాధిస్తాం? అవునా కదా? మీరు చెప్పండి. రైట్. కాబట్టి నన్ను అడిగితే సంగీతం నిషేధం కాదు, అది ఇష్టమే, దేవునికి ఇష్టమే.
సంఘంలో ప్రధాన విషయాలు, అప్రధాన విషయాలు రెండు పార్ట్స్ ఉంటాయి కదా. సో ఇందులో దీన్ని ఎందులోకి చేర్చొచ్చు అంటారు?
అంటే ప్రధానం అప్రధానం అంటే ఉపయోగించాలా ఉపయోగించొద్దా అని.
అంటే ఇంపార్టెన్స్ ఇవ్వాలి, ఈ ఈ టాపిక్ని ఇంపార్టెంట్గా తీసుకోవాలి, మస్ట్ అండ్ షుడ్గా తీసుకోవాలి. ఇది లేకపోతే ఇంకా సంఘానికి జీవం లేదు, సంఘానికి ఇంకా ఆధారం లేదు అన్నట్టు.
ఆహా, లేదు లేదు, అలా అసలు దాన్ని అసలు అలా అలా ఈక్వల్గా వదిలేయాలి దాన్ని అంటున్నాను నేను.
ఎస్, అది
అది అది ప్రధానం అనట్లేదు, అప్రధానం అనట్లేదు. నన్ను అడిగితే I like music, music లేకుండా నాకు పాట రాదు, ఉండదు కూడా, నేను ఇష్టపడను కూడా. సో నా అది నా వ్యక్తిగత అభిప్రాయం. నా వ్యక్తిగత అభిప్రాయం, నేను ప్రభువుని ఆరాధించేటప్పుడు ఖచ్చితంగా మ్యూజిక్ ఉంటే బాగుంటుంది అని విశ్వసిస్తున్నాను నేను. కొంతమంది సోదరులు ప్రభువుని ఆరాధించేటప్పుడు మ్యూజిక్ అవసరమా, జీవంగల దేవునికి జీవంతో కూడిన ఆరాధన చేయాలి అంటారు వాళ్ళు. అప్పుడు జీవం లేని వాయిద్యాలు ఎందుకు మనకంటారు. వాళ్ళు చాలా సంకుచిత మనస్తత్వంతో ఉన్నారనుకుంటాను నేను. ఎందుకు అని అనొద్దు, మాకొద్దు అనండి అంతవరకే, అది మేము గౌరవిస్తాం. ఎందుకు అంటే మళ్ళీ అక్కడ నుంచి అది కాంట్రవర్సీ అయిపోతుంది. అది పాపం అయితే వద్దని చెప్దాం, అదేం పాపం కాదుగా, ప్రశాంతమైన ఆరోగ్యకరమైన వాతావరణాన్ని క్రియేట్ చేస్తుంది. కాబట్టి దీన్ని ఈక్వల్గా వదిలేద్దాం. ప్రధానమా అప్రధానమా అనే దానికంటే కూడా ఈక్వల్గా నచ్చితే వాడుకోండి, నచ్చకపోతే మానేయండి, అంతే. ఇప్పుడు అందరూ వాయిద్యాలు వాడట్లేదే, ట్రాక్స్ యూజ్ చేస్తారు. నవేడేస్ ట్రాక్స్ వచ్చేసాయి, ట్రాక్ మీద చాలామంది పాటలు పాడేస్తారు, అక్కడ ప్లేయర్సే ఉండరు అసలు కదా. సో కాబట్టి అలా అని మామూలుగా పాటలు పాడేవాళ్ళు కూడా మంచి శ్రావ్యమైన సంగీతంతో పాడే, ఇప్పుడు నిస్సి గారు కానీ చంద్రకళ చెల్లెమ్మ కానీ వట్టిగా పాడమంటే వాళ్ళ గొంతు బాగుంటుంది, వట్టిగా పాడినా కూడా మనం ఆ పాట వినొచ్చు. మా చెల్లెమ్మ కూడా వట్టిగా పాడినా కానీ వినొచ్చు. సో
అంటే తాళంలో లయబద్ధంగా పాడితే.
ఆ మ్యూజిక్తో పాడితే ఇంకా బాగుంటుంది, అది నా విశ్వాసం. మరి మీ విశ్వాసం ఏంటి?